బైబిల్లో మీరు చూసారా, 7 సంఘాలకు దేవుడు ఉత్తరాలు రాస్తున్నప్పుడు దేవుడు ఏం చెప్పాడో తెలుసా? నీ సహనము నాకు తెలుసు, నీ ప్రేమ నాకు తెలుసు, నీ క్రియలు పూర్వము కంటే ఇప్పటి క్రియలు అధికమైనవని నాకు తెలుసు. పాపిష్టి మనుషుల మధ్య నువ్వు నివసిస్తున్నావు, అయినప్పటికీ నీ సాక్ష్యాన్ని కాపాడుకున్నావు అని నాకు తెలుసు. 7 సంఘాలను మీరు చూడండి, 6 సంఘాలను యేసుక్రీస్తు మెచ్చుకున్నాడు. ఆయన భర్త, సంఘము భార్య. యేసు మెచ్చుకున్నాడు. అవన్నీ చదివించే సమయం నాకు లేదు, కానీ ప్రకటన గ్రంథము తర్వాత వెళ్ళి చూడండి, 2వ అధ్యాయం నుంచి సంఘాలకు దేవుడు రాసిన ఉత్తరాలు ఉంటాయి. ఉత్తరాల్లో 6 సంఘాలను ఆయన మెచ్చుకున్నాడు. దయచేసి భర్త భార్య ఆయా సమయాల్లో నీ భార్యను నీ భర్తను మెచ్చుకో. నీలాంటి బాధ్యత కలిగిన భార్య ఉంది కాబట్టి నేను ప్రశాంతంగా ఉద్యోగం చేయగలుగుతున్నానే. గొంతెమ్మ కోరికలు కోరనటువంటి, ఉన్న దాంట్లోనే చక్కగా తృప్తిగా జీవించేటటువంటి భార్య నాకు దొరికింది కాబట్టి ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నానే. నీలాంటిది దొరకడం నా భాగ్యము చెప్పొచ్చుగా. వాళ్ళ ఇంట్లో అస్తమానం గొడవలు అవుతున్నాయి. గొడవలు అవుతున్నప్పుడు ఉద్యోగానికి వెళ్ళాడు. పక్కన ఫ్రెండ్తో మాట్లాడుతూ, ఏంట్రా నీ ముఖం అంత డల్గా ఉంది, ఏమైంది? ఇంట్లో గొడవరా. ఏమిటి గొడవ? ఏమిటోరా, చిన్న చిన్న విషయాలకే మాట మాట పెరిగిపోతుంది, ఆఖరికి రాద్ధాంతం చేసేసుకుంటున్నా. నేను ఒక మాట అంటే ఆమె 2 మాట్లాడుతుంది, నేను 2 మాట్లాడితే 10 మాట్లాడేస్తే గొడవ అయిపోతుందిరా. అప్పుడు ఫ్రెండ్ అన్నాడు, ఒరే ఎప్పుడైనా నీ భార్యను మెచ్చుకున్నావా నువ్వు? మెచ్చుకున్నావా అంటే అదేరా, ఎప్పుడైనా అప్రిషియేట్ చేసావా నీ భార్య నీకు ఎలా చేసి పెడుతుందో, ఏ విధంగా చూసుకుంటుందో, ఎంత చక్కగా వండి పెడుతుందో ఎప్పుడైనా మెచ్చుకున్నావా అని అంటే, లేదురా ఎప్పుడు మెచ్చుకోలేదురా. అప్పుడు అన్నాడు పాపం స్నేహితుడు, ఒరే మెచ్చుకోవడం నేర్చుకోరా. ఏ భార్యకైనా ఏ భర్తకైనా పడుతున్న కష్టానికి ఎవరైనా మెచ్చుకుంటే ఇంకాస్త చేయాలనిపిస్తుందిరా. నీ భార్య చక్కగా వంట చేస్తుందని చెప్పి అన్నావు, మెచ్చుకోరా మనస్ఫూర్తిగా. అలా మెచ్చుకుంటే ఖచ్చితంగా భార్య మనసులో మార్పు వస్తుందిరా అని చెప్పంటే పాపం వీడు నిజమే కదా, ఎంత కష్టపడినా ఎప్పుడు నా భార్యను మెచ్చుకోవాలా, ఈరోజు వెళ్ళి మెచ్చుకోవాలి అని చెప్పి పాపం ఒక గంట ముందే పర్మిషన్ పెట్టేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి స్నానం చేసేసి రెడీ అయిపోయి 7 గంటలకల్లా వచ్చి భోజనం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. చక్కగా కర్రీస్ చాలా ఉన్నాయి, వేసుకున్నాడు, నోట్లో పెట్టుకుని తింటున్నాడు. అప్పుడు అన్నాడండి, ఏమని తెలుసా? అబ్బా, ఇంత రుచికరమైన కూరలు నా జీవితంలో ఇప్పటి వరకు ఎప్పుడూ తినలా, అద్భుతమైన రుచికరమైన వంట అని చెప్పి అని వంటగదిలో చూశాడు. అప్పుడే ప్లేట్లు క్లీన్ చేస్తుంది భార్య.
ఒక ప్లేటు క్లీన్ చేసి భర్త ముఖానికి వేసి కొట్టింది. ఏమీ అర్థం కాల, ఇదేంటండి, వాడేమో మెచ్చుకోమన్నాడు, నేనేమో మెచ్చుకున్నాను, నా భార్య ఏమో ప్లేట్లు విసురుతుంది, ఏమిటి ఇది మిస్ఫైరు, ఏం అర్థం కాల, విసురుతా ఉంది. ఎందుకే మెచ్చుకుంటే ప్లేట్లు విసురుతావు, ఏమైందే నీకు? వచ్చి అంటుంది, పాపిష్టోడా, 10 సంవత్సరాలుగా రెక్కలు ముక్కలు చేసుకుని వండి పెడితే నీకు నచ్చలా. ఈరోజు మధ్యాహ్నం నాకు ఒంట్లో బాగోక పని మనిషిని వండమని చెప్పంటే అది వండి పెడితే ఇప్పుడు దాకా నువ్వు ఇలాంటి రుచికరమైన భోజనం చేయలేదా పాపిష్టోడా? పని మనిషి వండిందే నీకు నచ్చిద్దిరా? పాపం ఆ విషయం పాపం వీడికేం తెలుసు, పని మనిషి వండిన సంగతి తెలియక పాపం మనోడు తెగ మెచ్చేసుకున్నాడు. భర్తలు జాగ్రత్త, మెచ్చుకునేటప్పుడు కాస్త చూసి మెచ్చుకోండి, ఆలోచించి మెచ్చుకోండి. భర్త కావచ్చు, భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, అస్తమానం తిట్టకండి, అస్తమానం నిష్ఠూరపరచకండి. ఆయా సందర్భాల్లో ప్రేమతో భర్తను కానీ భార్యను కానీ మెచ్చుకోండి. నా ప్రభు అయిన యేసుక్రీస్తు తన సంఘాల గురించి మాట్లాడుతున్నప్పుడు మెచ్చుకున్నాడు. ఆ సంఘంలో ఉన్నటువంటి మంచి లక్షణాల గురించి పొగిడాడు. ఆ తరువాతే అయినను నీలో ఒక లోపము ఉంది అని చెప్పి లోపాలు సరిచేశాడు. ఎంతసేపు లోపాలు సరిచేయకండి, ఎంతసేపు ఎండగట్టకండి, ఎంతసేపు తిట్టకండి. కొంచెం ఉన్న మంచి లక్షణాలు ఏమిటో గుర్తించి భర్తను కావచ్చు, భార్యను కావచ్చు, ఒక మంచి మాటతో ప్రోత్సహించండి, మెచ్చుకోండి. అది మంచి పద్ధతి. ఈ రోజు వరకు ఒకవేళ నీ భార్య పడుతున్న ప్రయాసను, నీ భర్త పడుతున్న కష్టాన్ని నువ్వు చూస్తున్నా మెచ్చుకోలేని మనసు నీకున్నట్లయితే ఈరోజు కొంచెం మనసు మార్చుకో. కష్టపడుతున్న భర్తను చూసి, భార్యను చూసి కాస్త ప్రోత్సహించడం నేర్చుకో, మెచ్చుకోవడం నేర్చుకో. డెఫినెట్గా నీ కుటుంబంలో అద్భుతమైన మార్పును నువ్వు చూస్తావు. రెండోదిగా, పొరపాట్లు జరుగుతాయి. అయినంత మాత్రాన నువ్వు భార్యకు భర్తకు వేరు కావడానికి వీల్లేదు. ఒకసారి వివాహం చేసుకున్నావా ఇక నువ్వు విడిచిపెట్టడానికి వీల్లేదు. భర్త భార్య వినో, నీ భర్త మంచోడు కాకపోవచ్చు, నీ భార్య మంచిది కాకపోవచ్చు, అన్నంత మాత్రాన విడిపోతాను, వేరైపోతాను, విడాకులు ఇచ్చేస్తాను, మరొక దాన్ని చేసుకుంటాను అంటే బైబుల్ ఒప్పుకోదు. ఒకసారి వివాహం చేసుకున్నావా నువ్వు ఆ వివాహానికి కట్టుబడి ఉండాలి. విడుదల కోరుకోవడానికి వీల్లేదు. విడాకులు పరిశుద్ధ గ్రంథానికి వ్యతిరేకం. విశ్వాసి అయిన భర్త తన విశ్వాసాన్ని బట్టి విశ్వాసి కానటువంటి భార్యను మార్చుకోగలడు, బైబిల్లో ఉంది. విశ్వాసి అయిన భార్య తన విశ్వాసాన్ని బట్టి విశ్వాసి కాని భర్తను మార్చుకోగలుగుతుంది. మొదటిగా నువ్వు మార్పును కనపరచు, నీలో మార్పును చూపించు, క్షమా గుణాన్ని కనపరచు. ఆ భార్య అస్తమాను పాస్టర్ గారి దగ్గరకు వచ్చి అంటూ ఉంటుంది, పాస్టర్ గారు నా భర్త కోసం ప్రార్థన చేస్తారా? ఏమిటమ్మా, అసలు మందిరానికి రాడండి, దేవుడు అంటే భయం లేదండి, ఎప్పుడు ఇంటి దగ్గరే ఉంటాడండి, నా భర్త మారాలండి, నా భర్త మారాలండి, నా భర్త మారాలండి. ఇదే పాట అలా విని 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 ఒకరోజు పాస్టర్ గారికి విసుగు అనిపించి, అమ్మ భర్త మారాలి, భర్త మారాలి, భర్త మారాలని చెప్పి అంటున్నావు కానీ ఇంతకు నువ్వు మారావా అడిగాడు. అదేంటి పాస్టర్ గారు అంత పెద్ద మాట అన్నారు? నేను మారకపోవడం ఏమిటండి, ప్రతి ఆదివారం నీ మందిరానికి వస్తున్నానుగా. అమ్మ నువ్వు ఆదివారం మందిరానికి వస్తున్నావు అడగట్లా, నువ్వు మారావా అడుగుతున్నా. వాక్యం చదువుదాము అని చెప్పి రిఫరెన్స్ చెప్తే ముందు వాక్యం నేనే చదువుతాగా. అది కాదమ్మా నేను అడుగుతుంది, నువ్వు మారావా? అదేంటి పాస్టర్ గారు, లేకపోయినా సరే తీసుకొచ్చి కానుకిస్తాగా. కానుక గురించి మాట్లాడట్లేదమ్మా, నువ్వు మారావా? నీలో ఉన్న కోపము, ఆవేశము, తొందరపాటుతనము, క్షమించలేని వ్యక్తిత్వము మారిందా? మాటి మాటికి భర్తతో గొడవ పడేటటువంటి తత్వము, నువ్వు పాపిష్టోడివి, నువ్వు దుష్టుడివి, నువ్వు సైతాను సంబంధివి, నువ్వు నరకానికి పోతావు ఇలాగైతే, ఇలా శాపనార్థాలు పెట్టేటటువంటి మనస్సు మారిందా? ముందు నువ్వు మారమ్మా, అప్పుడు నీ భర్త మారతాడు. ఖచ్చితంగా పాస్టర్ గారు చెప్పేశారు. ఆ మాటలు ఆమె హృదయంలో బళ్ళెల్లా పొడుచుకున్నాయి. నా భర్త మారాలి, మారాలి, మారాలి అని చెప్పి అంటున్నాను, కానీ నా భర్తను క్షమించలేకపోతున్నాను, నా భర్తను భర్తగా గౌరవించలేకపోతున్నాను, నా భర్తను ఒక దుష్టుడిగా భావించి అనేక సార్లు శాపనార్థాలు పెడుతున్నాను. నిజంగా నేను మారానా? ఆ రోజు అక్కడే మోకాల మీద పడింది. దేవుని సన్నిధిలో క్షమాపణ కోరింది. ప్రభువా, నాలో నీ ప్రేమ లేకుండా, నాలో నీ క్షమ లేకుండా, నాలో నీ శాంతి, సమాధానము, దీర్ఘశాంతము, సహనము, ఓర్పు లేకుండా నేను వెళ్ళి నా భర్త మారాలని చెప్పి ఆశపడడం తప్పే ప్రభువా. ఇక నుంచి నా హృదయాన్ని మార్చి ఒక ఉత్తమ ఇల్లాలుగా నన్ను చేయి ప్రభువా. పశ్చాత్తాపడింది, తాను తన తప్పును తెలుసుకుంది, క్రీస్తును సొంత రక్షకుని అంగీకరించింది, ఇంటికెళ్ళింది. అందుకొరకు నేను నా వంతుగా నన్ను నేను సరిచేసుకోవాలి, సరిచేసుకుంటున్నాను. నా జీవితాన్ని ఈరోజు ప్రభువుకు అంకితం చేసి ఒక మంచి తండ్రిగా, తల్లిగా, భర్తగా, భార్యగా, కుమారునిగా, కుమార్తెగా ఇక నుంచి నేను జీవించాలి ఆశిస్తున్నాను. నా కోసం ప్రార్థన చేస్తారా అన్నవారు ఉన్నట్లయితే ఒక్కసారి మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, చేయి చూపిస్తున్న ప్రతి ఒక్కరూ ఒప్పుకుంటున్నారు నాయన. కుటుంబ వ్యవస్థను సైతాను విచ్ఛిన్నం చేస్తూ ఉంటే నిస్సహాయ స్థితిలో ఉండిపోయాం, క్షమించు నాయన. మా బలహీనతలేమిటో, లోపాలేమిటో సూటిగా స్పష్టంగా బయట పెట్టాం. ఈ లోకంలో అన్ని వ్యవస్థల కంటే కుటుంబ వ్యవస్థ బహు విలువైనదని, శ్రేష్టమైనదని, ఆ కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నము చేయడానికి సైతాను కంకణము కట్టుకున్నాడని, వాడికి లోబడితే కుటుంబం బజారున పడుతుందని గ్రహించావు నాయన. ఇప్పటికీ అనేక సందర్భాల్లో వాడికి లోబడిపోయి, శరీరానికి లొంగిపోయి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకున్నామయ్యా. క్షమించు ప్రభువా, మమ్మును క్షమించు. ఇక నుంచి అయినా ఒక బాధ్యత కలిగిన ఆత్మీయుడిగా, ఆత్మీయురాలుగా, బాధ్యత కలిగిన భర్తగా, భార్యగా, బాధ్యత కలిగిన తల్లిగా, తండ్రిగా ప్రేమను చూపించటానికి, సంతోషాన్ని పంచిపెట్టడానికి, సమాధానంగా జీవించటానికి, సహనముతో, దీర్ఘశాంతముతో, మంచితనముతో, ఆశానిగ్రహముతో, సాత్వికముతో ఆత్మ ఫలమును ఫలించడానికి ఈరోజు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి అట్టి శక్తిని, అట్టి కృపను దయచేయండి అయ్యా. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.